ఫ్రెండ్స్, నిన్న ఒక్కరోజు రాలేకపోయానండి. నిన్న వద్దామని కూడా ప్రయాణం అయ్యి చెరువులోకి ముగిచేశాను. వేరే పని, ఎమర్జెన్సీ పని పడటం వల్ల. నిన్న కానీ వచ్చుంటే ఈరోజు దీన్ని కమ్మగా పులుసు పెట్టుకునేవాడిని. 1 కిలో ఉంటుందండి గెండి, పులుసు గెండి. చాలా బ్యాడ్ లక్, తినడానికి పనికిరాదు, చెడిపోయిన చేప, కడుపు మండిపోతుంది. మిగతా బౌండ్లలో ఏముంటాయో, రెండో బౌండ్లో మాత్రం చేప అయితే పడింది, కానీ ఇది పరిస్థితి. నిన్న రావాల్సింది, మన మేకలు తెచ్చున్నాం కదా, మేకల కాడికి పోవటం వల్ల చెరువులోకి రాలేకపోయాను. పైగా వర్షం వచ్చింది. వర్షం లేకుండా ఉంటే నేను సాయంత్రంగానే వచ్చినవాడిని చెరువులోకి. వర్షం రావటం వల్ల కూడా రాలేకపోయాను. ఉరుములు మెరుములు ఈ విధంగా ఉండేయండి. వచ్చుంటే బంగారు లాంటి చేప అమ్ముకున్నా కానీ ఒక 150 రూపాయలు వచ్చుండేది. బ్యాడ్ లక్, నా టైం బాగాలేదు. ఫ్రెండ్స్, మొన్నైతే ఇందులోనే ఇక్కడ పెట్టిన బౌండ్లోనే చేప అనేది పడి వెళ్ళిపోయింది తప్పించుకొని. ఈరోజు మళ్ళీ అదే బౌండ్ దగ్గరికి వచ్చున్నాం. ఈసారి దాని తడాకేంటో చూస్తుంది, పడిపో ఉండాలని నేను అనుకుంటున్నాను. ఏమీ లేదండి, ఖాళీ. యా, నాలుగో బౌండ్ దగ్గరికి కూడా వచ్చాం. నాలుగో బౌండ్ లేదా పడుంది. మీకు ఎట్ట తెలుసు అని అనుకుంటారా? మనం పెట్టిన దగ్గర బోన్ అయితే లేదు, జరిగి వేరే దగ్గరికి వెళ్ళి ఉందన్నమాట. దాన్ని బట్టి చెప్పగలుగుతాము ఏదో ఉంది, లేకుంటే ఉంటే ఉంటుంది, వెళ్ళిపోయి ఉంటే వెళ్ళిపో ఉంటుంది, తెలియదు. ఏం లేదండి, నేను ఏదో ఉంటుంది అనుకున్నా. అయ్యా ఉంది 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 ఉంది, కానీ అన్నీ చచ్చిపోతున్నాయి. ఎందువల్ల? చేపలన్నీ చచ్చిపోతున్నాయి. నీళ్ళు అంటే రోజు వర్షం పడుతుంది కాబట్టి ఆ ఓటు నీళ్ళు అనేది అవటం వల్ల చనిపోతున్నాయి. పైకి ఇది మరుగు అవటం వల్ల కూడా అవుతుంది. సరేనండి, వర్షాకాలం పోయిన దాకా పరిస్థితులు ఇలాగే ఉంటాయి. వర్షాకాలం పోయి మళ్ళీ నీళ్ళు యథాప్రకారంగా మారితే అప్పుడు పడితే చేపలు పడి ఉంటాయి బోన్లు బతికి.
చేపలు అయితే బాగానే పడ్డాయి, అన్నీ చనిపోయినాయి. కానీ పనికొస్తే పనికిరావు కూడా తెలియదు. అన్నీ చనిపోయాయండి. రేపు ఒకరోజు చూస్తాను ఇక్కడ. రేపు కూడా ఇలాగే జరిగిందంటే ఇక్కడ నుంచి ఈ ప్లేస్లో నుంచి బౌండ్లు తీసుకెళ్ళి మంచిగా బాగా ఫ్రెష్గా ఉన్న దగ్గర అయితే పెట్టేస్తాను. ఈ గుర్రపు డెక్కలని తీసేసి. చేపలు చూడండి ఎన్ని చనిపోయాయో. అమ్ముకున్నా కానీ మంచి డబ్బులు అండి ఇవన్నీ. పనికిరావు, ఒక్కటి కూడా పనికిరాదు, అన్నీ చెడిపోయాయి. ఐదో బోను, ఇది వచ్చి కొత్త బోను. ఇందులో చేపలు పడి ఉంటాయని నమ్మకం అయితే లేదు. కొత్త బోను కదా, చేపలు పడేది కష్టం. ఐదో బోన్ ఏ ఉందండి. ఏదైతే నమ్మకం లేదన్నానో దాంట్లోనే మనకి రెండు ఉంటాయి. చిన్న బోన్ ఇది. ఇదైతే చాలా చిన్న బోన్ అండి. 5 బోన్ల తర్వాత మనం మంచిగా ఫ్రెష్గా ఉన్న చేపలు అయితే దొరికాయి మనకి. ఇంకా మిగతా బోన్లలో చూడాలి వెళ్ళి.
హాయ్ ఫ్రెండ్స్, దరికైతే వచ్చేసానండి. ఇప్పుడు మనకి ఏం చేపలు పడ్డాయి, ఎలాంటి చేపలు పడ్డాయి అనేది చూసేద్దాం. ఏనండి మనకు పడ్డ చేపలు, ఈ చేపలు అనమాట. ఈరోజు మనకు ఒక 4 రకాల చేపలు అయితే పడ్డాయి. ఇవి వచ్చి పైలట్లు, ఇవి వచ్చి రేటు తక్కువ, ఇవి వచ్చి ఒలుగుతట్ట, ఒలుగుతట్ట అంటాం వీటిని. ఇదైతే ఇంకా పేనంతా ఉంది, ఒకటే పడింది కాబట్టి ఒక 2-3 పట్టితే తీసుకెళ్ళి పులుసు పెడితే మాత్రం కమ్మగా ఉంటుంది పులుసు అనేది. కానీ ఒకటే పడింది కాబట్టి ఇడిచిపెట్టేస్తున్నా. అదైతే వెళ్ళిపోయిందండి. ఇది పులుసుగండి, ఇది కూడా ఒకటే పడింది. కానీ ఇంటికి తీసుకెళ్తే ఎవరొకరు తీసుకుంటారు, వాళ్ళ దగ్గర ఏమైనా చేపలు ఉంటే పులుసు పెట్టుకోవచ్చు. వీటిలో కలిపి కూడా వీటిని వండుకోవచ్చు అనమాట. మొత్తం 4 రకాలు. ఇది వచ్చి చొక్క గొరక, ఇదైతే రేట్ ఎక్కువ మనకి, అరుదుగా పడతాయి. ఈ రోజైతే బాగానే ఎక్కువ, 1 కేజీ దాకా పడ్డాయి. ఈ చేపలకి ఎన్ని డబ్బులు వస్తాయి అనేది కామెంట్ చేయండి మీ ఏరియాలో. ఈ నేను చెప్పగలుగుతాను, ఒక 3 కిలోలు అయితే ఉంటాయండి ఈజీగా. 3 కిలోలకు కూడా ఎక్కువే ఉంటాయి, కానీ ఒక 3 కిలోలు అని అనుకుందాం. ఈ 3 కిలోలకి మా దగ్గర వచ్చి 150 రూపాయలు అయితే వస్తుంది. మీ దగ్గర ఎంత వస్తుంది అనేది కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అంటే మనకి బోన్లు తక్కువ కాబట్టి తక్కువ చేపలు పడుతున్నాయి, ఎక్కువ బోన్లు ఉంటే ఎక్కువ చేపలు పడతాయి. ఇప్పుడు ఈ రోజుతో 15 బోన్లు అయితే నేను చేయగలిగాను. ఇంకా ఇంకా ఉన్నాయండి ఇంటి దగ్గర కట్టాల్సినట్టు. ఇంకా 7 బోన్లు అయితే ఉన్నాయి. 5 ఇంచానంటే ఇంక మనకి 23, 22 అలాగ అవుతాయి. మరిగిన చేపలు అయితే అప్పుడు ఎక్కువైతే పడతాయి అనమాట. ఇదే ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.